Jesus is coming soon.
ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు చూస్తున్నారు Jesus is coming soon YouTube channel. ఈ లోకం వేగంగా మారిపోతోంది. పాపం పెరిగిపోతోంది. మనుషుల హృదయాలు దేవుని నుండి దూరమవుతున్నాయి. కాలం పూర్తవుతోంది. కానీ ఒక సత్యం మాత్రం ఎప్పటికీ మారదు. యేసు మళ్లీ వస్తున్నాడు. ఈ రోజు మనం ధ్యానించబోయే వాక్య భాగం ఆది కాండము 3వ అధ్యాయం. ఇది కేవలం ఒక బైబిల్ కథ కాదు. ఇది మన జీవితానికి అద్దంలా నిలిచే సత్యం. మన పతనాన్ని చూపించే అధ్యాయం. అదే సమయంలో మన విమోచనానికి మొదటి ఆశను ప్రకటించిన అధ్యాయం. చివరి కాలంలో జీవిస్తున్న మనకు ఈ వాక్యం చాలా అవసరం. కాబట్టి శ్రద్ధగా వినండి, ప్రార్థనతో వినండి. దేవుడు మీతో వ్యక్తిగతంగా మాట్లాడతాడు. ఏదేను తోటలో అన్నీ పరిపూర్ణంగా ఉన్నాయి. దేవుడు ఆదామును హవ్వను తన స్వరూపంలో సృష్టించాడు. పాపం లేదు, భయం లేదు, సిగ్గు లేదు, మరణం అనే మాటే తెలియదు. దేవునితో నేరుగా సహవాసం ఉండేది. దేవుడు వారికి అన్నీ ఇచ్చాడు. ఒక్క ఆజ్ఞ మాత్రమే ఇచ్చాడు: మంచి చెడ్డ జ్ఞాన వృక్ష ఫలాన్ని తినకూడదు. కాని అక్కడే శత్రువు ప్రవేశించాడు. సర్పం రూపంలో సాతాను హవ్వ దగ్గరకు వచ్చాడు. అతడు నేరుగా దేవుణ్ణి తిరస్కరించలేదు. దేవుడు నిజంగా అలా చెప్పాడా అని ప్రశ్నించాడు. సాతాను పని ఇదే: దేవుని వాక్యంపై సందేహం కలిగించడం, దేవుడు నిన్ను నియంత్రిస్తున్నాడని నమ్మించడం, దేవుడు నీ ఆనందానికి అడ్డుగా ఉన్నాడని అనిపింపజేయడం. హవ్వ దేవుని మాటను కొంచెం మార్చి చెప్పింది. దేవుడు చెప్పిన మాటకు తన ఆలోచన కలిపింది. అక్కడే పతనం మొదలైంది. సాతాను అబద్ధం చెప్పాడు. మీరు చచ్చిపోరు అన్నాడు. దేవుడిలా అవుతారు అన్నాడు. దేవుడిలా అవ్వాలనే కోరిక మనిషిని దేవుని నుండి దూరం చేసింది. హవ్వ ఆ ఫలాన్ని చూసింది. అది కంటికి ఇంపుగా అనిపించింది. తినడానికి మంచిదిగా అనిపించింది. జ్ఞానం ఇస్తుందని ఆశ కలిగింది. ఆమె తీసుకుంది, తిన్నది, ఆదాముకు ఇచ్చింది. ఆదాము కూడా తిన్నాడు. ఆదాము అక్కడ మౌనంగా ఉన్నాడు. నాయకత్వం తీసుకోలేదు. దేవుడు ఇచ్చిన బాధ్యతను నెరవేర్చలేదు. ఒక్క నిర్ణయం మానవ చరిత్రను మార్చేసింది. పాపం లోకంలోకి ప్రవేశించింది. మరణం లోకంలోకి ప్రవేశించింది. వారు తిన్న వెంటనే వారి కళ్ళు తెరుచుకున్నాయి. కాని అది వెలుగు కాదు. అది సిగ్గు, భయం, అపరాధ భావన. వారు తమ నగ్నత్వాన్ని గమనించారు. వెంటనే అంజూరపు ఆకులతో తమను తాము కప్పుకున్నారు. ఇది మనిషి చేసిన మొదటి మతం. దేవుని లేకుండా తనను తాను కప్పుకోవడం. కానీ పాపాన్ని మనిషి చేసిన ఏ పని కప్పలదు. దేవుని సన్నిధిలో నిలబడే ధైర్యం వారికి లేకుండా పోయింది. సాయంత్ర వేళ దేవుడు తోటలో నడిచాడు.
గమనించండి, మనిషి పాపం చేసినా దేవుడు అతన్ని వెతుక్కుంటూ వచ్చాడు. అప్పుడు దేవుడు అడిగిన ప్రశ్న, నీవెక్కడ ఉన్నావు? దేవుడు తెలియక అడగలేదు. ఆదాము శారీరకంగా ఎక్కడున్నాడో తెలుసుకోవడానికి కాదు, అతని ఆత్మస్థితి ఏంటో తెలుసుకోవడానికి. ఆదాము భయపడ్డాడు, దాక్కున్నాడు. నేను నగ్నుడిని కాబట్టి భయపడ్డాను అన్నాడు. దేవుడు అడిగాడు, నీవు నగ్నుడని ఎవరు చెప్పారన్నారు? నిషేధించిన వృక్షఫలం తిన్నావా అని అడిగాడు. ఆదాము బాధ్యత తీసుకోలేదు. నీవు ఇచ్చిన స్త్రీ నాకు ఇచ్చింది అన్నాడు. హవ్వ సర్పాన్ని నిందించింది. పాపం ఎప్పుడూ ఇలా చేస్తుంది. తప్పును ఒప్పుకోదు, ఇతరులపై నెట్టేస్తుంది. దేవుడు తీర్పు ప్రకటించాడు. సర్పానికి శాపం వచ్చింది. హవ్వకు ప్రసవ వేదన వచ్చింది. ఆదాముకు శ్రమతో జీవనం వచ్చింది. భూమి శపించబడింది. చెమటతో అన్నం తినాలి అన్నాడు. మరణం లోకంలోకి వచ్చింది. అయినా దేవుడు వారిని వెంటనే చంపలేదు. ఇక్కడ దేవుని కృప కనిపిస్తుంది. తీర్పులోనూ దయ ఉంది. దేవుడు ఒక జంతువును చంపి వారి కోసం చర్మ వస్త్రాలు తయారు చేశాడు. రక్తం కారింది, పాపం కప్పబడింది. ఇది రాబోయే సిలువకు సంకేతం. పాపానికి పరిహారం రక్తమే అని దేవుడు మొదటిసారి చూపించాడు. ఆ తర్వాత దేవుడు సర్పంతో మాట్లాడుతూ ఒక గొప్ప వాగ్దానం ఇచ్చాడు. స్త్రీ సంతానం నీ తలను నలిపివేయును అని చెప్పాడు. ఇది బైబిల్లోని మొదటి సువార్త. ఇది యేసుక్రీస్తును సూచించే ప్రవచనం. సిలువలో యేసు బాధపడ్డాడు. కానీ సాతాను పూర్తిగా ఓడిపోయాడు. పాపానికి అధికారము పోయింది. మరణానికి శక్తి తగ్గిపోయింది. ఇదే మన ఆశ, ఇదే మన రక్షణ. ఆదాము హవ్వ ఏదేను తోట నుండి బయటకు పంపబడ్డారు. జీవ వృక్షానికి మార్గం మూసివేయబడింది. చెరుబులు అగ్ని ఖడ్గంతో కాపలా పెట్టారు. ఇది దేవుని శిక్ష మాత్రమే కాదు, ఇది దేవుని కరుణ కూడా. పాప స్థితిలో జీవవృక్ష ఫలం తిని శాశ్వతంగా పాపంలో ఉండకూడదనే దేవుని ప్రేమ. ఏదేను మూసుకుపోయింది. కానీ కథ అక్కడ ముగియలేదు. కల్వరి తెరుచుకుంది. యేసులో జీవవృక్షానికి మార్గం మళ్లీ తెరుచుకుంది. ఈ రోజు కూడా దేవుడు మనల్ని అదే ప్రశ్న అడుగుతున్నాడు. నీవెక్కడ ఉన్నావు? పాపంలో దాక్కున్నావా? దేవుని నుండి పారిపోతున్నావా? సర్పస్వరం వినుతున్నావా? లేక దేవుని స్వరం వైపు తిరుగుతున్నావా? ఇది చివరి కాలం. యేసు రాక చాలా దగ్గరలో ఉంది. ఇది కథ కాదు, ఇది నిజం. కృపకాలం ముగియబోతోంది. తీర్పు సమయం దగ్గర పడుతోంది. ఇంకా ఆలస్యం చేయకు. ప్రియమైన సహోదరుడా, సహోదరీమణి, మీరు ఇప్పుడే విన్న ఈ సందేశం ఒక సాధారణ బోధ కాదు. ఇది దేవుడు మీతో మాట్లాడిన స్వరం. ఏదేను పోయింది, కానీ యేసు రక్షణ మార్గం తెరిచాడు. ఈ లోకం అంతమవుతోంది, కానీ రక్షణ ద్వారం ఇప్పటికీ తెరిచే ఉంది. పశ్చాత్తాపపడు. నీ పాపాలను యేసు పాదాల దగ్గర ఉంచు. ఆయన రక్తం ఇప్పటికీ శుద్ధి చేస్తుంది. ఆయన కృప ఇప్పటికీ రక్షిస్తుంది. సిద్ధపడు, మేల్కొని ఉండు, ఎందుకంటే యేసు త్వరగా వస్తున్నాడు. Jesus is coming soon. ఈ సందేశం మీ హృదయాన్ని తాకితే ఇతరులతో పంచుకోండి.
మీ ఒక్క షేర్ ఎవరో ఒకరి ఆత్మను రక్షించవచ్చు. ఇలాంటి ఆత్మీయ సందేశాలు నిరంతరం పొందాలంటే జీసస్ is coming soon ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మీతో మాట్లాడాడు. ఇప్పుడు మీరు స్పందించాల్సిన సమయం. దేవుడు మీ జీవితాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.